ఇక మనందరికీ కూడా తిన్న ఆహారం చక్కగా అరగాలన్నా, దాంట్లో ఉన్న ఔషధాలు అలాగే విటమిన్స్, మినరల్స్ లాంటివి బాగా అబ్జార్బ్ అవ్వాలన్నా కూడా లివర్ చాలా అవసరం. మరి ఇలాంటి లివర్ ఆరోగ్యకరంగా ఉండాలంటే దానికి డీటాక్స్ అవసరం. కాబట్టి ఈ రోజు ఎపిసోడ్లో లివర్ డీటాక్స్ అనేది ఎలా చేసుకుంటే బాగుంటుందో చూద్దాం. డాక్టర్ గారు, లివర్ డీటాక్స్ కోసం అన్నిటికంటే బెస్ట్ ఫాస్టింగ్ అని మీరు చెప్తారు.
అవునమ్మా.
కానీ మా వల్ల ఫాస్టింగ్ అవ్వట్లేదండి, కానీ ఇంకా మాకు ఆరోగ్యకరంగా ఉండాలన్న ఆలోచన వస్తుంది, ఫాస్టింగ్ కాస్త కష్టంగా ఉంది అని అనుకునే వాళ్ళందరికీ లివర్ డీటాక్స్ కోసం ఏదైనా టిప్?
<laughs> అయ్యా, పొట్టకి కాస్త సాలిడ్గా అంత పడైపోయినా ఏదన్నా ద్రవాహారం అన్న అయితే పర్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం బ్లాక్ గ్రేప్ జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే మంచిది.
అవును.
రస్వట్రాల్ అనే కెమికల్ బ్లాక్ గ్రేప్స్లో ఉంటుంది. ఈ రస్వట్రాల్ అనేది లివర్ డీటాక్స్కి ఔషధం.
ఓకే.
లివర్లో డీటాక్స్కి ఉపయోగపడే ఎంజైమ్స్ అన్నీ బాగా రిలీజ్ అవుతాయి అన్నమాట. అందుకని లివర్ తనంతట తానుగా క్లీన్ చేయటానికి, ఆయుధాల్ని సిద్ధం చేసుకోవటానికి, దానికి గుర్రానికి కొరడా కొట్టినట్టు ఈ రసవట్రాలే లివర్కి అట్లా స్టిమ్యులేట్ చేస్తుంది అనమాట. అందుకని అలాంటి బ్లాక్ గ్రేప్ జ్యూస్ని ఉదయం తొమ్మిది పదింటికి లేదా పదకొండింటికి ఒకసారి తాగి, మధ్యాహ్నం ఒకసారి, సాయంకాలం ఒకసారి,
అంటే ఓన్లీ ఈ గ్రేప్ జ్యూస్ మీద ఉండాలి.
అంతే. మిగతా టైం అంతా నీళ్ళే. అంటే ఎక్కువసార్లు అక్కర్లా, జ్యూస్ కదా, రెండు వందల యాభై మూడు వందల ఎంఎల్ తాగామనుకోండి, మధ్య మధ్యలో మంచినీళ్ళు తాగుతూ ఉంటారు.
ఓకే.
ఇట్లా వాటర్ ఎక్కువగా త్రాగుతూ త్రీ టైమ్స్ కావాలంటే నాలుగోసారి త్రాగొచ్చు మీరు. అలా బ్లాక్ గ్రేప్ జ్యూస్ తాగినప్పుడు మన లోపలుండే ఎరువుల్ని, పురుగు మందుల్ని, కార్బైడ్ కెమికల్స్ని, మీరు ఆల్కహాల్ తాగినా, సిగరెట్లు తాగినా, టీ కాఫీలు ఎక్కువ తాగినా ఈ దోషాలన్నిటినీ లివర్ బ్రేక్ డౌన్ చేసేసి యూరిన్ ద్వారా ఎయిటీ పర్సెంట్, మోషన్ ద్వారా ట్వంటీ పర్సెంట్ పెట్టి పంపించేస్తుంది అనమాట.
ఓకే.
తక్కువ టైంలో ఎక్కువ క్లీనింగ్ చేసేస్తుంది. ఎప్పుడన్నా వీక్లీ వన్స్ లివర్కి బెనిఫిట్ రావాలనుకున్న వారు మంగళవారం మంగళవారం మండే మనం ఫాస్టింగ్ చేయమంటాం. అలా చేయని వారు మండే అయినా జ్యూస్ ఫాస్టింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
లేదా మండే ఫాస్టింగ్ చేసిన వాళ్ళు లివర్ కోసం జ్యూస్ ఫాస్టింగ్ మంగళవారం బ్లాక్ గ్రేప్ జ్యూస్ ఫాస్టింగ్ చేయొచ్చు అనమాట. అలా చేసుకున్నా బాగుంటుంది అనమాట.
బాగుంటుంది.
సాయంకాలం సిక్స్ లోపు తాగేస్తే మంచిది, సిక్స్ are seven లోపే, అంతకుమించి తాగకూడదు. ఇక నైట్ రెస్ట్ ఇవ్వాలి, అప్పుడు తెల్లవార్లు లివర్ ఇంకా బాగా చేసుకుంటుంది రేపు ఉదయం దాకా మళ్ళీ.
అవును.
కానీ ఈ బెనిఫిట్ మీకు రావటానికి ఇలా చేయండి, బాగుంటుంది.